Second term is called consequent. Second term is called consequent. మన రేషియో ఎన్ని టర్మ్స్ ఉంటాయమ్మా? Two terms. First term is called antecedent, second term is called consequent. నిష్పత్తిలో ఎన్ని పదాలు ఉంటాయి? రెండు. మొదటి పదం ఏమంటాం? రెండవ పదాన్ని ఏమని చెప్పాలి? పరపదం. అంటే first term is called antecedent, second term is called consequent. Ratio రాయాలంటే ఎన్ని టర్మ్స్ ఉండాలి? టూ టర్మ్స్ ఉండాలి. First term is called, second term is called. మొదటి పదం ఏమంటాం? పూర్వ పదం. రెండో పదం ఏమని చెప్పాలి? పరపదం అని చెప్పాలి. ఇక్కడ క్లియర్? మళ్ళీ ఒకసారి చాలా జాగ్రత్తగా. మరి ఇప్పుడు A is to B అని రాస్తున్నా. ఇప్పుడు A is to B అంటే ఏంటి చెప్పండి? వన్ రేషియో. ఎన్ని అబ్జర్వేషన్ ఉన్నాయి ఇక్కడ? రెండు పదాలు అంటే ఎన్ని నిష్పత్తులు అని చెప్పాలి? ఒక నిష్పత్తి. అంటే A is to B is a one ratio. A is to B అనేది ఎంతమ్మా? ఒక నిష్పత్తి. A is to B is a one ratio. ఇప్పుడు ఈ రేషియోలోని ఈచ్ టర్మ్ ని ఎన్ని టర్మ్స్ ఉంటాయి అసలు? టూ టర్మ్స్ ఉంటాయి. ఇప్పుడు నిష్పత్తిలోని ప్రతి పదాన్ని ఒక స్థిర సంఖ్యతో గుణిస్తున్నా, కాన్స్టాంట్ నంబర్ తో మల్టిప్లై చేస్తున్నా. రేషియోలో ఎన్ని టర్మ్స్ ఉన్నాయమ్మా? ఈచ్ టర్మ్ ని నేను కాన్స్టాంట్ నంబర్ తో మల్టిప్లై చేస్తున్నా. ఇక్కడ x అనేది ఒక కాన్స్టాంట్ నంబర్ అని తీసుకుంటున్నా. ఇక్కడ x అనేది ఏ నంబర్ అమ్మా? Constant number. Constant number తో ఈ రేషియో మల్టిప్లై చేద్దాం. అప్పుడు a into x ఏమవుతుంది చెప్పు? B into x ఏమవుతుందమ్మా? X get cancel. Again ratio ఎంత? నువ్వు స్టార్టింగ్ లో తీసుకున్న రేషియో ఎంత? ఎవరితో మల్టిప్లై చేసినాం? ఇక్కడ x అని చెప్పొద్దు. x అనేది ఏంటమ్మా ఇక్కడ? Constant number. అంటే రేషియోలోని ఈచ్ టర్మ్ ని, నిష్పత్తిలోని ప్రతి పదాన్ని మనం ఒక స్థిర సంఖ్యతో గుణించడం. ఎవరితో గుణించడం? మరి నిష్పత్తిలో మన మార్పు ఉందా? No effect in that ratio. No effect అని చెప్పినా, నో ఎర్రర్ అని చెప్పినా మీనింగ్ సేమే. అంటే ఇప్పుడు రేషియోలో ఈచ్ టర్మ్ ని కాన్స్టాంట్ నంబర్ తో మల్టిప్లై చేసినప్పుడు రేషియో ఎఫెక్ట్ అనేది ఉండదు. నెక్స్ట్ డివైడ్ చేద్దాం. ఈ A is to B is a one ratio, yes or no? A is to B అనేది ఏంటమ్మా? One ratio. దీన్ని నేను కాన్స్టాంట్ నంబర్ తో డివైడ్ చేస్తున్నా. అంటే A is divided by x, B is divided by x. మరి ఇది ఫ్రాక్షన్, ఇది ఫ్రాక్షన్, మధ్యలో సింబల్ మాత్రం ఏముంది? ఈజ్. అంటే ఇప్పుడు ఈ రేషియో అనేది ఫ్రాక్షన్ ఫామ్ లో ఉందని మీనింగ్. రేషియో అనేది ఏ ఫామ్ లో ఉంది? భిన్న రూపంలో ఉన్నట్టు, ఫ్రాక్షన్ ఫామ్ లో ఉంది. రేషియో ఫ్రాక్షన్ ఫామ్ లో ఉంటే దాన్ని నార్మల్ ఫామ్ లో కన్వర్ట్ చేయాలి. నార్మల్ ఫామ్ లో కన్వర్ట్ చేయాలి అంటే క్రాస్ మల్టిప్లికేషన్ చేయాలి. ఏం చేయాలమ్మా? ఇప్పుడు క్రాస్ మల్టిప్లై చేయి. A into x ఎంత? B into x ఎంత? X x cancel. Again ratio ఎంత? ఇప్పుడు స్టార్టింగ్ లో తీసుకున్న రేషియో ఎంతమ్మా? ఎవరితో డివైడ్ చేసినా మనం? Constant number. ఇక్కడ x అనేది ఏ నంబర్? స్థిర సంఖ్య. ఏ సంఖ్య అది? స్థిర సంఖ్యతో ఏం చేసినాం? భాగించినాం, డివైడ్ చేసినాం. అగైన్ రేషియో సేమ్ ఉందా లేదా అంటే ఇక్కడ నువ్వు గుర్తు పెట్టుకోవాలి. ఏమని గుర్తు పెట్టుకోవాలి అంటే నిష్పత్తిలోని పదాలను ఏదైనా ఒక స్థిర సంఖ్యతో గుణించిన లేదా ఏదైనా ఒక స్థిర సంఖ్యతో భాగించిన నిష్పత్తి విలువలో మార్పు ఉండదు. The multiplication or division of each term, the multiplication or division of each term of a ratio by using any constant number, but no effect in that ratio. ఏమైనా ఎఫెక్ట్ ఉందా? ఎప్పుడు ఎఫెక్ట్ ఉండదు? కాన్స్టాంట్ నంబర్ తో మల్టిప్లికేషన్ చేసిన ఎఫెక్ట్ ఉండదు. కాన్స్టాంట్ నంబర్ తో రేషియోలోని ఈచ్ టర్మ్ ని డివిజన్ చేసినా కూడా ఎఫెక్ట్ ఉండదు. నిష్పత్తిలోని పదాలను ఏదైనా ఒక స్థిర సంఖ్యతో గుణించిన మార్పు ఉండదు, భాగించినా కూడా మార్పు ఉండదు. రేషియోలోని ఈచ్ టర్మ్ ని కాన్స్టాంట్ నంబర్ తో మల్టిప్లై చేసిన ఎఫెక్ట్ ఉండదు, డివిజన్ చేసినా కూడా ఎఫెక్ట్ అనేది ఉండదు. ఉందా? లేదు. ఒకసారి ఇది నిష్పత్తిలోని పదాలను ఏదైనా ఒక స్థిర సంఖ్య చే, నిష్పత్తిలోని పదాలను ఏదైనా ఒక స్థిర సంఖ్య చే గుణించిన లేదా భాగించిన నిష్పత్తి విలువలో మార్పు ఉండదు. నిష్పత్తిలోని పదాలను ఏదైనా ఒక స్థిర సంఖ్య చే గుణించిన లేదా భాగించిన నిష్పత్తి విలువలో మార్పు ఉండదు. The multiplication.